అక్రమ సరోగసే ఎగ్ ట్రేడింగ్ సెంటర్ గుట్టురట్టు చేసిన మేడ్చల్ ఎస్ఓటీ మరియు పేట్ బషీర్బాద్ పోలీసులు పిల్లలు లేని జంటల ఆవేదనను డబ్బు కోసం వాడుకున్న నర్రెద్దుల లక్ష్మీరెడ్డి పూర్వంలోనే ఎగ్ డోనర్ సరోగేట్ మదర్ గా పనిచేసిన అనుభవం కుమారుడు నరేందర్ రెడ్డి కెమికల్ ఇంజనీరింగ్ చదివేవాడు అమ్మకి తోడుగా ఈ వ్యాపారంలో పాల్గొన్నట్లుగా గుర్తింపు డబ్బు అవసరం ఉన్న పేద మహిళలు డోనర్ లేదా సరోగెట్ మదర్ గా చేయించి డబ్బు సంపాదన నిందితుల దగ్గర నుంచి ఆరు పాయింట్ నాలుగు ఏడు లక్షల నగదు లెనోవో ల్యాప్టాప్ ప్రామిసరీ నోట్లు బాండ్ పేపర్లు స్వాధీనం సిరంజీలు గర్భధారణ మందులు హార్మోన్ ఇంజెక్షన్లు హెక్టెర్ హాస్పిటల్ కేర్ షీట్లు ఐదు స్మార్ట్ ఫోన్లు ఒక కీప్యాడ్ మొబైల్ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు లక్ష్మీరెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో మహారాష్ట్రలో మానవ అక్రమ రవాణా కేసులకు కూడా నిందితురాలుగా గుర్తించారు పోలీసులు సరోగసీ రెగ్యులేషన్ యాక్ట్ అసిస్టెడ్ రీప్రొడక్టివ్ టెక్నాలజీ యాక్ట్ బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు పోలీసులు నిన్న రోజున పేట్ ఫస్టర్వాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో వచ్చినటువంటి ఒక స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మీద పోలీస్ స్టేషన్ అండ్ డిఎంహెచ్ఓ గారి టీం ఆధ్వర్యంలో ఒక ఇల్లీగల్ సరోగసీ యాక్టివిటీ జరుగుతున్నటువంటి సమాచారం మీద చింతల్ ఏరియాలో ఉన్నటువంటి పద్మా నగర్ కాలనీలో ఒక ఇంట్లో ఉన్నటువంటి కొంతమంది లేడీస్ ని ఐడెంటిఫై చేసి అక్కడ రైడ్ చేయడం జరిగింది ఆ రైడ్ లో మనకు తెలిసింది ఏంటంటే ఇక్కడ నరేంద్ర లక్ష్మీరెడ్డి అని చెప్పేసి ఒక లేడీ గతంలో ఈ ఇల్లీగల్ సర్వేసి యాక్టివిటీలో పాల్గొని ముంబైలో కేసు అయ్యి అక్కడ అరెస్ట్ అయ్యి తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎవరికైతే పిల్లలు ఉండట్లేదో ఎవరైతే హాస్పిటల్ అయిపోయి సెంటర్స్ కి అప్రోచ్ అవుతారో అక్కడ సమాచారం మనం తీసుకొని వాళ్ళతోటి కూడా మిలాకే హాస్పిటల్లో ఉన్నటువంటి కొంతమందితో కూడా మిలాకే వాళ్ళు ఇక్కడికి డైవర్ట్ చేయడం ఈమె ఇల్లీగల్ గా గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఈ ఇల్లీగల్ యాక్టివిటీకి పాల్పడుతూ ఎక్కువ డబ్బులు ఎవరైతే పిల్లలు లేరో వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం వీళ్ళకి నామినల్ గా ఎవరైతే అద్దె గల్పం కోసం సెలెక్ట్ తీసుకున్నటువంటి మైనర్ ఉన్నారో వాళ్ళకి నామినల్ అమౌంట్ ఇస్తూ వాళ్ళకు కూడా తెలుసు ఇది ఇల్లీగల్ అని చెప్పేసి కానీ వాళ్ళ యొక్క చట్ట కార్యకలాపాలు వాళ్ళు కూడా తెలిసి ఈ కార్యకలాపాలకు పాల్పడ్డారు కాబట్టి వాళ్ళని కూడా మనం దోషులుగా చూపించడం జరుగుతున్నది ఇందులో వివరాలు చూస్తే మనకి మెయిన్ ఆర్గనైజర్ నరేంద్ర లక్ష్మిరెడ్డి ఇమా మా ఇక్కడ మన ఏరియాలో ఉంటుంది చిల్కూలపేట నేటి ఉండే వాళ్ళ అబ్బాయి ధరేందర్ రెడ్డి వీళ్ళిద్దరు మెయిన్ ఆర్గనైజర్స్ మిగతా ఎవరైతే ఈ సరోగేట్ మదర్స్ ఉన్నారో వారు గోల్కొండ సాయిలీల బీదర్ డిస్టిక్ తన మలగల్ల వెంకటలక్ష్మి మన రమచూడవరావు ఏపీ స్టే సునీత అల్లూరి సీతారామరాజు డిస్టిక్ ఏపీ స్టే సాదల సత్యవతి రబ్బచోడవరం పంటాడ అపర్ణ విజయనగరం రమణమ్మ విజయనగరం వీళ్ళందరినీ కూడా ఈ మదర్స్ మదర్స్గా వాళ్ళని సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ ఒక ఇల్లు అది తీసుకొని అక్కడ వాళ్ళు ఉంచేసి చేస్తున్నటువంటి సమాచారం మీద మన ఎస్ఓట్ వాళ్ళకి వచ్చిన ఇన్ఫర్మేషన్ మీద ఇమీడియట్ గా మనం కూడా ఇది మెడికల్ సంబంధించిన సబ్జెక్ట్ కాబట్టి డిఎంహెచ్ఓ గారు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క రైడ్ చేయడం జరిగింది దానికి సంబంధించినటువంటి మెటీరియల్ అవన్నీ కూడా సీజ్ చేసినాయి ఇందులో క్యాష్ కూడా ఆరు లక్షల నలభై ఏడు వేల రూపాయల క్యాష్ తర్వాత ల్యాప్టాప్స్ ప్రామ్సరీ నోట్స్ ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి ఎంత మాట్లాడుకున్నారు ఏంటి అనేది లాంచుకోవడానికి ప్రామ్సరీ నోట్స్ బాండ్ పేపర్స్ తర్వాత డిస్పో వ్యాన్ సిలెంజెస్ తర్వాత ప్రెగ్నెన్సీ మెడిసిన్స్ హార్మోనల్ ఇంజెక్షన్స్ తర్వాత కే షీట్ ఇక్కడ సాయిలీల అండ్ నెహా ఫ్రమ్ హెగ్డే హాస్పిటల్స్ అని చెప్పేసి వాళ్ళ యొక్క కే షీట్స్ లెటర్ ప్యాడ్స్ స్మార్ట్ ఫోన్స్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది ఈ లక్ష్మీరెడ్డి మీద గతంలో ముంబై మహారాష్ట్రలో కూడా ఒక కేసు నమోదైంది అది కూడా అక్కడ ఈ విధంగా ఇలీగల్ యాక్టివిటీస్ కి పాల్పడటం వల్ల మనం ఈ రోజు వాళ్ళని రిమాండ్ చేసి వీళ్ళ మీద ఈ సరోగసి రెగ్యులేషన్ యాక్ట్ సెక్షన్ థర్టీ ఎయిట్ థర్టీ నైన్ ఫార్టీ ఫార్టీ వన్ తర్వాత అసిస్టెంట్ రీప్రొడక్టివ్ రీప్రొడక్టివ్ టెక్నాలజీ యాక్ట్ అదేవిధంగా ఫోర్ ట్వంటీ తర్వాత కాన్స్ప్రసీ ఈ యొక్క సెక్షన్స్ అన్ని కూడా యాడ్ చేసి వాళ్ళని ఈ రోజు బోర్డులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతున్నది ఫర్దర్ గా కూడా ఇంకా ఇంకా పూర్తి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు ఈ హాస్పిటల్స్ కూడా ఎవరో నుంచి వీళ్ళు ఇంకా సమాచారం ఇస్తున్నారు వాళ్ళలో ఏమైనా పర్మిషన్స్ ఉన్నాయా లేవా ఇవన్నీ కూడా మళ్ళీ తర్వాత కలిసి మేము మిగతా వాటి మీద కూడా ఈ హాస్పిటల్స్ కొంత సమాచారం మనకు వచ్చింది ఇంకా మిగతా రావాల్సి ఉంది అది కూడా మేము తీసుకొని వాళ్ళ మీద కూడా రిపోర్ట్స్ పంపడం జరుగుతుంది

కమ్యూనిటీ మాకు తెలిసినా కూడా ఆ వాళ్ళు ఉంటుందని చెప్పారు అందరూ రిలేటివ్స్ వస్తే కాదు అని చెప్పారు అండ్ మీరు ప్రెగ్నెంట్ ఎంతమంది పిల్లలు మ్యారేజ్ అయిందని ఆ డీటెయిల్స్ అన్ని కూడా చెప్పారు ఆల్ ఆర్ మ్యారేజ్ విమెన్ వాళ్ళ ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు అంటే కేస్ వైస్ అండ్ ఇప్పుడు సరగ ఇట్లా యాక్ట్ చేస్తున్నాను చెప్పారు బట్ అది ఏంటి అనేది అఫీషియల్ రికార్డ్స్ వెరిఫై చేసి కానీ నేను వాట్ ఈస్ వాట్ అని చెప్పాను మేడం ఇదే సృష్టి కేసులో కూడా చూసాము